కోల్కతా ట్రైనీ డాక్టర్ హత్యాచారం కేసులో కీలక విషయాలు వెలుగు చూస్తున్నాయి. నిందితుడు సంజయ్ రాయ్కు నాలుగు పెళ్లిళ్లయ్యాయని విచారణలో తేలింది. మరోవైపు అతన్ని కఠినంగా శిక్షించాలని ఇవాళ దేశవ్యాప్తంగా డాక్టర్స్ వైద్య సేవలు నిలిపేస్తున్నారు.
కోల్కతాలో ట్రైనీ డాక్టర్ హత్య కేసు సంచలనం రేపుతోంది. బాధితురాలిపై లైంగిక దాడి జరిగినట్లు పోస్టుమార్టం నివేదికలో ఇప్పటికే వెల్లడైంది. ఆమె కళ్ళు, నోటి నుంచి బ్లీడింగ్ అయిందని, ముఖం, గోళ్లపై గాయాలతో పాటు కడుపు, ఎడమకాలు, మెడ, కుడిచేయి, పెదవులు, చేతివేళ్లపై గాయాలయ్యాయని తేలింది. నిందితుడు సంజయ్ రాయ్ను అరెస్ట్ చేశారు. అరెస్ట్ తర్వాత అతను నివాసం ఉంటున్న ప్రాంతంలో పోలీసులు ఆరా తీశారు. విచారణలో నిందితుడికి నాలుగు పెళ్లిళ్లయ్యాయని, దుష్ప్రవర్తన కారణంగా ముగ్గురు భార్యలు అతన్ని విడిచిపెట్టినట్లు, నాలుగో భార్య గతేడాది క్యాన్సర్తో మరణించినట్లు వెల్లడైంది. మరోవైపు పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది. ఆర్జీకార్ మెడికల్ కాలేజీ సూపరింటెండెంట్ను ఆ పదవి నుంచి తొలగిస్తూ ఆరోగ్య శాఖ ఉత్తర్వులిచ్చింది. చాలా కాలంగా ఆసుపత్రికి ఇన్ఛార్జిగా ఉన్న సూపరింటెండెంట్ డాక్టర్ సంజయ్ వశిష్ఠను తొలగించారు. అతని స్థానంలో ఆసుపత్రి డీన్ బుల్బుల్ ముఖోపాధ్యాయను నియమించింది. బాధ్యులైన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని, బాధితురాలి కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ వైద్యులు, వైద్య విద్యార్థుల నిరసనలు కొనసాగుతున్నాయి. ఇవాళ దేశవ్యాప్తంగా విధులు బహిష్కరిస్తున్నారు వైద్యులు.